Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజైతే ఒక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? ఎగ్తో వడలండి. చాలా సింపుల్గా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎగ్తో ఇలా వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా అయితే ఒక మీడియం సైజ్ ఆనియన్స్ తీసేసుకొని ఇలా బారు ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ నేనైతే ఒక 4 కోడిగుడ్లు తీసేసుకొని మంచిగా బాయిల్ చేసేసుకోవాలన్నమాట. ఈ బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇప్పుడు మనం చక్కగా తురిమేసుకోండి ఈ విధంగా అయితే. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగానే ఇలా ఎగ్ అంతా కూడా 4 ఎగ్స్ అన్నీ కూడా ఇలా తురిమేసుకోండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. పిల్లలకి ఇది ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వచ్చు అన్నమాట. ప్రిపేర్ చేసి చాలా ఇష్టంగా తింటారు వాళ్ళైతే. అలాగే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. చాలా సింపుల్ అన్నమాట, చిటికెలో చేసేయచ్చు, అంత ఈజీ అన్నమాట. చూసారు కదా, ఇలా చక్కగా తురిమేసుకున్నాక ఒకసారి అంతా కూడా ఆనియన్స్, మనం తురుముకున్న ఎగ్ ఇవంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడైతే ఒక కప్పు మైదా అన్నమాట, ఒక కప్పు మైదా పిండి యాడ్ చేసేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కడ కూడా ఈ మైదా పిండి గట్టిగా లేకుండా ఇలా పొడి పొడిగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్నాక జస్ట్ ఒక స్పూను కారం యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ కారం వేసుకోవద్దు, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి కొంచెం. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి ఇందులో. ఒకవేళ ధనియా పౌడర్ లేకపోయినట్లయితే ఈ ప్లేస్లో గరం మసాలా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా యాడ్ చేసుకున్నాక అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి ఇలా పొడి పొడిగా. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండంతా కూడా గట్టిగా కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనేది కలుపుకోండి. ఇందులో అయితే నేను ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదన్నమాట. యాడ్ చేస్తే మనకు అంత ఎక్కువగా బాగోదన్నమాట. ఇప్పుడు ఇందులో నేనైతే ఒక పావు కప్పు శనగపిండి అయితే యాడ్ చేసేస్తున్నాను. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక, శనగపిండి యాడ్ చేసుకున్నాక అంతా ఒకసారి బాగా గట్టిగా మిక్స్ చేసుకోండి. లైక్ మనకు వడలు ఎలా ప్రిపేర్ చేసుకుంటాం కదా మనం నార్మల్గా, సేమ్ అదే కన్సిస్టెన్సీలో మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట పిండి అనేది. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్నాక మనకు ఇలా వడలు అనేది రావాలన్నమాట. అంత గట్టిగా ఉండాలి. ఒకవేళ పిండి కొంచెం గట్టిగా లేకపోయినట్లయితే ఇంకొంచెం పిండి అయినా యాడ్ చేసేసుకోండి, గట్టిగా పడుతుందన్నమాట. ఇప్పుడు ఇది ఒక 5 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి అయినా సరే లేకపోతే ఇలా పాన్ అయినా సరే పెట్టేసుకోండి. మరీ ఎక్కువ ఆయిల్ యాడ్ చేసుకోవద్దు, జస్ట్ లైట్గా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ పానుకంతా కూడా అప్లై చేసేసుకోండి ఆయిల్ చక్కగా.
చూసారు కదా, ఈ విధంగా అనేది అప్లై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు లైక్ చేతికి ఇలా కొద్దిగా వాటర్ లేకపోతే కొంచెం ఆయిల్ అయినా సరే ఇలా అప్లై చేసుకొని ఇలా వడలుగా అయితే ప్రిపేర్ చేసుకోండి. అలా అని పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా జస్ట్ లైక్ మీడియం సైజ్గా అయితే ప్రిపేర్ చేసుకోండి. వడలు ప్రిపేర్ చేసుకున్నాక ఒక్కొక్కటి ఇలా పాన్ మీద వేసేసుకోండి. చూసారు కదా, ఇలా రాకపోతే జస్ట్ దాని మీద కొంచెం కొంచెంగా వాటర్ అయితే అప్లై చేసేసుకొని ఇలా వేసేసుకోండి. మనకి ఇలా చేస్తున్నప్పుడు ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట, కొంచెం ఆయిల్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోండి. మంచిగా అటు సైడ్ ఇటు సైడ్ రెండు వైపులా కూడా ఇవి రోస్ట్ చేసుకోవచ్చండి. లోపల అసలు పచ్చిగా అనేది ఉండదనమాట. స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, పెడితే అలా మాడిపోతుంది. అలాగే లోపలంతా కూడా పచ్చి పచ్చిగానే ఉండిపోతుంది అనమాట. అందుకే కొంచెం టైం ఎక్కువ అయినా సరే మనకు ఇదంతా కూడా మంచిగా ప్రిపేర్ చేసుకోండి. రెండు వైపులా ఇలా తిప్పుకొని రోస్ట్ చేసుకుంటూ ఉండండి. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్లో అయితే వస్తుంది. అలా వచ్చేంత వరకు కూడా రెండు సైడ్లా రోస్ట్ చేసుకోండి చక్కగా. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మనకు రెండు వైపులా ప్రిపేర్ అయినట్టే కనిపిస్తుంది, కాకపోతే లోపలంతా కూడా పచ్చిగానే ఉండిపోతుంది అనమాట. ఎగ్ అంతా కూడా మనకు కుక్ అవ్వదు అనమాట మంచిగా. అందుకని చెప్పేసి స్టవ్ ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే మనకు టైం కూడా ఎక్కువ టైం పట్టదనమాట, తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే. లైట్గా ఇలా దీన్ని ఒత్తుకుంటా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ వడల్ని కూడా చాలా రుచిగా ఉంటాయి. మనకి ఇవి చల్లబడిన తినడం కన్నా సరే వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకొని వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. మనకి ఇలా ఆనియన్స్ కూడా మాడిపోవన్నమాట, చాలా చక్కగా ఉంటాయి అలా. ఇప్పుడు నేను ఒకసారి వేసేసాను కదా, ఇంకోసారి అయితే ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు మన ఇంటికి అప్పటికప్పుడు ఎవరైనా వచ్చినట్లయితే చుట్టాలు వాళ్ళకి ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి. మనకు చాలా సింపుల్గా అలాగే తక్కువ టైంలో అయిపోతుందన్నమాట ఈ రెసిపీ అనేది. చూసారు కదా, అన్నీ నేను ఇలా ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఎంతో ఈజీగా అలాగే పిల్లలకి బాగా ఇష్టంగా వడలైతే ఎగ్గుతో వడలైతే ప్రిపేర్ అయిపోయిందనమాట. అలాగే ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.